Hello friends, welcome back to our channel. రీసెంట్గా నేను మన సబ్స్క్రైబర్కి ఫిఫ్టీ ప్యాకెట్స్ ఆఫ్ Pulihora చేసి ఇచ్చానని చెప్పాను కదా, ఆ షార్ట్ చూశారు. అయితే దానికోసం నేను Pulihora పేస్ట్ ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. అయితే మనం ఈ విధంగా Pulihora పేస్ట్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మిక్స్ చేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ అని అనుకోవద్దండి, ఫిఫ్టీ ప్యాకెట్స్ కాబట్టి ఇంత ఆయిల్ వేయాల్సి వచ్చింది. ఆయిల్, ఆవాలు, వేరుశనగ గింజలు, దీంతోపాటు నానబెట్టుకున్న కొద్దిగా పచ్చిశనగపప్పు, అంటే ఎక్కువగా వేస్తున్నాను. ఇక్కడ నేను సెవెంటీ ప్యాకెట్స్ ఆఫ్ పులిహోరకి చేసుకుంటున్నాను, ఎందుకంటే పేస్ట్ మిగిలిన మనము ఎత్తి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం Pulihora కలుపుకోవచ్చని. ఈ పప్పులన్నీ వేసి వేగిపోయిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇందులోకి వేసుకుందాం. గుర్తు పెట్టుకోండి, మనం సిమ్లో పెట్టే చేసుకోవాలి. ఈ విధంగా బాగా వేయించేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఏమంత కారం అయితే రాదు, మీరు చూసి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి కూడా వేసి అయిపోయిన తర్వాత కలిపి పెట్టుకున్న చింతపండు పులుపుని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఉప్పు, పసుపు యాడ్ చేసుకుందాము. ఈ చింతపండు పులుపు మొత్తం అంతా కూడా బాగా ఉడికి బాగా దగ్గర పడి బాగా ఉడకనివ్వాలి. ఆ చింతపండు గుజ్జు ఎంత ఉడికితే అంత టేస్ట్. బాగా దగ్గర పడిన తర్వాత నేను Pulihora కోసము ఒక పొడి ప్రిపేర్ చేసుకున్నాను, పప్పులన్నీ వేసి. అది నేను మీకు మళ్ళీ లాంగ్ వీడియోలో చూపిస్తాను. ఆ పౌడర్ నేను టూ టూ స్పూన్స్ కన్నా కూడా ఎక్కువే వేసాను, పెద్ద స్పూన్తోనే. బాగా చిక్కపడిన తర్వాత నేను పక్కకి దించేసుకున్నాను. ఇలా దగ్గర పడినప్పుడు మనకి ఉడుకుతూ ఉంటుంది, అప్పుడు మనం దించేసుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మనము రైస్లోకి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ గుజ్జు మిగిలితే మనము ఒక బాక్స్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత మనం ఎలా కలుపుకోవాలంటే మళ్ళీ సపరేట్గా పోపు యాడ్ చేసుకొని మనం ఈ పులుపు వేసుకొని మళ్ళీ రైస్ అనేది మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే బల్క్ ప్యాకింగ్ చేశాను కాబట్టి ఇలా ఎక్కువ ఎక్కువ వేసి కలుపుకున్నాను. నెక్స్ట్ వీడియోలో Pulihora కోసము temple style pulihora పౌడర్ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.